నీకు ఉండే అలవాట్లను బట్టి ఈ సమాజం నిన్ను గౌరవిస్తుంది. అవి మంచివైతే మంచిగాను, చెడ్డవైతే చెడ్డగాను చూస్తుంది. సంపదను బట్టి వచ్చే గౌరవం కంటే గుణమును బట్టి వచ్చే గౌరవం చాలా గొప్పగా ఉంటుంది. అది స్వచ్ఛందమైనది కూడా. అలాగని ఒట్టి గుణం ఉంటే ఈ సమాజం నిన్ను గుర్తించదు. దేవుడు ప్రత్యక్షమై నీకు రెండు వరాలు ఇస్తా. ఒకటి డబ్బు, రెండు గుణం. ఇందులో నువ్వు ఒకటి మాత్రమే కోరుకోవాలి అంటే ధనమే కావాలి అంటుంది ఈ సమాజం. అలాంటి డబ్బును నువ్వు ఎప్పుడూ లోకువగా చూడకు. దేనినైనా తలవంచగల సామర్థ్యం దానికి ఉంది. ఇక నుంచి వృధాగా డబ్బును ఖర్చు చేయకు. స్తోమతకు మించిన ఆడంబరాలకు వెళ్ళకు. స్థాయిని మించి ఖర్చు చేయకు. ఎవరిపైనా అంత సులువుగా నమ్మకాన్ని పెంచుకోవద్దు. ఇది కలియుగం మిత్రమా. ఎవరిలో ఎన్ని రంగులు దాగి ఉన్నాయో అంత సులువుగా పసిగట్టలేవు. అవసరాలను బట్టి గౌరవించేవారు కొందరైతే, అమాయకత్వాన్ని చూసి మోసం చేసేవారు మరికొందరు. ఇలాంటి వారు చాలా ప్రమాదకరం. ఎవరో చెప్పింది విని నిర్ణయం తీసుకోవద్దు. దీనిపైన గౌతమ బుద్ధుడు చెప్పిన మాటను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. గ్రంథాల్లో ఉన్నాయని దేనిని నమ్మకండి. పండితులు చెప్పారని నమ్మకండి. తల్లిదండ్రులు చెప్పారని నమ్మకండి. తరతరాల నుండి ఆచారంగా ఉంది కాబట్టి నమ్మాలని ఎవరు చెప్పినా నమ్మకండి. పండితులు ప్రవచించారని నమ్మకండి. చివరికి నేను బుద్ధుడనని విశదపరిచానని చెప్పినా నమ్మకండి. విశ్వాసమే వినాశనానికి మూలం. మీ అంతటా మీరు స్వీయ విచక్షణతో శోధించి సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా గ్రహించండి అన్నారు బుద్ధియోగి గౌతముడు. ఆయన ఎందుకు అలా అన్నారో ఒక్కసారి హృదయ దృష్టితో ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది. చెడు కార్యాలు తలపెట్టేటప్పుడు ఆలోచించాలి, కానీ మంచి పనులకు ముహూర్తాలు అవసరం లేదు. నువ్వు సంపాదించిన దానిలో ఒక వంతు మంచి పనులకు ఉపయోగించు. చేసే మంచి, తలపెట్టే కీడు ఎప్పటికైనా తిరిగి పొందాల్సిందే మిత్రమా. ఏదో ఒక సందర్భంలో మోసం చేయనివారు, ఏదో ఒక చోట మోసపోనివారు ఎవ్వరూ ఉండరు. ఊహ తెలియని వయసులోనే మనకు నచ్చింది ఇతరుల దగ్గర ఉన్నప్పుడు దాన్ని దక్కించుకోవడం కోసం ఎన్నిసార్లు ఎన్ని పన్నాగాలు చేసి ఉంటామో ఒక్కసారి వెనుతిరిగి చూసుకో. పాఠశాలకు ఆలస్యంగా వెళ్ళి ఎన్నిసార్లు ఎన్ని అబద్ధపు కారణాలు చెప్పి మన ఉపాధ్యాయులను హేమార్చి ఉంటామో లెక్క పెట్టలేము.
మతిస్థిమితం లేనివారు కూడా ఆకర్షణీయతను బట్టి అది కావాలి అని తెలియచేస్తారు. అలాంటిది నీ నుంచి ఏమీ ఆశించకుండా నీ దగ్గరకు ఎవరూ రారు. ఒకవేళ అలాంటి వారు ఉంటే వాళ్ళు ఈ సమాజంలో చాలా అరుదుగా ఉంటారు. ఒకవేళ నీ జీవితంలో అలాంటి వారు ఉంటే నువ్వు చాలా అదృష్టవంతుడివి అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఆపదలో ఆదుకున్న వారిని, అవసరానికి సాయం చేసిన వారిని ఎప్పటికీ మరువవద్దు. మనతో ఉండే స్నేహితులు బాగుపడే ఆలోచనలు కలిగి ఉండాలి కానీ చెడగొట్టే అలవాట్లతో ఉండకూడదు. సమయంతో పోటీ పడటం అలవాటు చేసుకో. నైపుణ్యాలను నేర్చుకోవడంలో శ్రద్ధ చూపించు. ఆకర్షణీయంగా కనిపించడం కోసం డబ్బును వృధాగా ఖర్చు చేయకు. దానికి బదులుగా నైపుణ్యాలు నేర్చుకోవడం కోసం ఖర్చు చేయి. అది నీకు డబ్బును సంపాదించడం కోసం ఉపయోగపడుతుంది. ఉండే స్థాయిని కాదు, చేసే పనిని గౌరవించు. చెప్పులు కుట్టుకునే వారు కూడా వారి పనిముట్లకు ప్రతిరోజు ఒక్కసారైనా గౌరవంతో నమస్కరిస్తారు. ఎందుకంటే వారు కడుపు నింపుకోవడానికి, వారి బ్రతుకు బండి నడవడానికి వారికి సహాయపడుతున్నాయి కాబట్టి. దీనికి గొప్ప ఉదాహరణ చెప్పులు కుట్టుకునే స్థాయి నుంచి అమెరికా అధ్యక్షుడిగా ఎదిగిన అబ్రహం లింకన్ జీవితం కంటే మరి ఒకటి ఉండదు. కష్టపడి చేసే పనిని ఎప్పుడూ చులకనగా చూడకు. గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారు కూడా మొదట చిన్న వ్యాపారం నుంచో చిన్న ఉద్యోగం నుంచో ప్రారంభించి ఉంటారు. జీవితంపై బాధ్యత ఉండేవారు సమయాన్ని వెళ్ళబుచ్చరు. ఏదో ఒక పనిలో లీనమై ఉంటారు. పంతాలు పట్టింపులతో ముందుకు సాగడం చాలా కష్టం. విచక్షణ జ్ఞానంతో చేసే పనిలో శ్రద్ధ వహించడం నేర్చుకో. గెలుపులో లేని ఎన్నో అనుభవాలు ఓటమిలోనే ఉంటాయి. గెలుపు ఆనందాన్ని ఇస్తే ఓటమి కన్నీళ్లను ఇస్తుంది. నేర్చుకునే వాళ్లకు గొప్ప పాఠాలను కూడా నేర్పిస్తుంది. వెళ్ళే ప్రతి దారి ఒకే విధంగా ఉండదు. అలాంటిది జీవితం అనే పయనంలో వచ్చే సమస్యలు అలాగే ఉండిపోవు. వచ్చిన సమస్యలకు తలవంచకు. వచ్చిన కష్టానికి కన్నీళ్లు పరిష్కారం కాదు మిత్రమా. నిలబడు, తలబడు, వాటితో పోరాడు. చివరికి పైచేయి నీదే, నీదే అవ్వాలి మిత్రమా. ఆఖరిగా ఒక్క మాట, మొదలుపెట్టిన మొదటిసారి నీకు ఓటమి పరిచయం అవుతుంది. దిగులు చెందకు. స్థిరమైన మనస్తత్వాన్ని కలిగి ఉండు. ఓర్పు, సహనం, పట్టుదల చాలా చాలా గొప్పవి. విజయానికి కావలసిన ఆయుధాలు ఇవే. ఓపికతో ముందుకు సాగిపో. మొదలుపెట్టిన దానిని ముగించే వరకు విడిచిపెట్టకు.